నమస్తే, welcome to our channel. నేను RavindraBabu. తెలంగాణ రాష్ట్రంలో సంచలనాత్మకంగా ఉన్నటువంటి ఒక న్యూస్, ntv తెలుగు ఛానల్, అందులో పనిచేస్తున్న మరి ఇన్పుట్ ఎడిటరు, విలేకరులు లేదా యాంకర్లు, వీళ్ళని ముగ్గురిని అరెస్టు చేయటం, మరి కోర్టు ముందు ప్రొడ్యూస్ చేసి ఈ సిసిఎస్ పోలీసులు వాళ్ళు రిమాండ్ కోరటం, కోర్టు వాళ్ళ రిమాండ్ కోరిన దాన్ని తిరస్కరిస్తూ వెంటనే వీళ్ళకి ఎన్టీవీకి సంబంధించిన సిబ్బందికి బెయిలు మంజూరు చేయటం అనేది జరిగిపోని. సో ఈ విషయంలో ntv ప్రచారం చేసిన అసలు అంశం ఏంటి, అది ఎందుకు వివాదాస్పదమైంది, అందులో నిజానిజాలు ఏంటి, ఎన్టీఓ ntv తప్పిదమేంటి, తెలంగాణ సర్కారు తీసుకున్న నిర్ణయం ఏంటి, మరి జర్నలిస్టులు అనబడే వాళ్ళు ఆధారాలు లేకుండా ఏది పడితే అది ప్రచారం చేయవచ్చునా, దానివల్ల వ్యక్తిత్వ హననం జరిగి ఎవరికి నష్టం జరిగింది, ఈ విధంగా ఉండటానికి కేసు నిలవట నిలవక నిలవలేకపోవటానికి కారణాలేంటి అనే అంశాల్ని పార్టీలకు అతీతంగా విశ్లేషణ చేసే ప్రయత్నం చేద్దాం. వీడియో చివరి వరకు స్కిప్ కాకుండా చూసినట్టయితే చాలా అంశాలు మీకు తెలుసుకునే అవకాశం ఉంది. జనవరి ఏడవ తారీఖు ntv తెలుగు ఛానల్లో మరి ఆఫ్ the record అనే టైటిల్తో వచ్చే ఒక ప్రోగ్రాంలో అందులో యాంకర్స్ కానీ, ఇన్పుట్ ఎడిటర్ మరి సురేష్ కానీ, మరి చారి అనే ఒక విలేకరు కానీ, ఇటువంటి వాళ్ళు రమేష్ కానీ, వీళ్ళందరూ నేతృత్వంలో ఒక ఆఫ్ the record ప్రోగ్రాంలో వాళ్ళు ప్రచారం చేసిన కథనం సారాంశం ఏంటంటే, తెలంగాణ రాష్ట్రంలో ఒక మంత్రివర్యులు ఒక ఐఏఎస్ మహిళా ఆఫీసర్తో అక్రమ సంబంధాలు ఉన్న కారణంగా ఆ మహిళా ఐఏఎస్ ఆఫీసర్కి అనుకూలమైన పదవులు, ట్రాన్స్ఫర్స్ జరుగుతూ ఉన్నాయి. ఈ అక్రమ సంబంధం నేపథ్యం అనే విషయాన్ని ప్రధానంగా ఆధారాలు లేకుండా ఒక కథనాన్ని వీళ్ళు ప్రచారం చేశారు అనేది ప్రధానమైన సంఘటన. దీని మీద మరి వెంటనే స్పందించినటువంటి మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి మీడియా ముఖంగా తీవ్రంగా బాధపడ్డారు. ఆయన ఉద్దేశించి ఈ విధంగా కథనాలు రాశారు. మరి ఆయన కుమారుడు చనిపోయినప్పుడే ఆ షాకు నుంచి ఇంకా తేరుకోలేకపోతున్న సందర్భంలో నా మీద ఇన్ని అలిగేషన్స్ చేశారు. సీనియర్ ఐఏఎస్ మహిళా అధికారి వ్యక్తిత్వ హననానికి పాల్పడ్డారు. నన్ను ఏదైనా అనండి, నాకు విషమిచ్చి చంపండి, కానీ మహిళా అధికారి మీద ఈ విధంగా బేస్లెస్ అలిగేషన్ చేస్తే సమాజం ఏ దిక్కెళ్తుంది? పత్రికా స్వేచ్ఛ అంటే ఇదేనా? ఈ విధంగా చేయవచ్చునా అని తీవ్ర స్థాయిలో కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మండిపడటం, వెంటనే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ టోటల్ విషయంలో స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీముని కాన్స్టిట్యూట్ చేసి సజ్జనార్ గారి నేతృత్వంలో ఒక టీముని ఎనిమిది మందితో ఒక టీముని ఏర్పాటు చేయటం. దీనికంటే ముందు మరి ఐఏఎస్ ఆఫీసర్స్ అసోసియేషన్ నుంచి ఆ అసోసియేషన్ సెక్రటరీగా ఉన్నటువంటి senior I A S officer J S Ranjan ఒక కంప్లైంట్ ఇవ్వటం పోలీసు వాళ్ళకి, ఆ కంప్లైంట్ నేపథ్యంలో కేసు బుక్ చేయటం, సిట్ ఏర్పాటు చేయటం అనేది చక్క చక్క జరిగిపోయినాయి. ఆ కంప్లైంట్ సారాంశం ఏంటంటే, ఒక సీనియర్ ఐఏఎస్ మహిళా అధికారి మీద ఈ విధంగా వ్యక్తిత్వ హననం చేసి ఒక ఆధారాలు లేని ఊహాగానాలతో బేస్లెస్గా బాధ్యత రాహిత్యంగా ఒక మీడియా ఛానల్ వాళ్ళు ప్రసారం చేయటం వల్ల తీవ్రమైన నష్టం జరిగింది. దీనివల్ల మనోభావాలు దెబ్బతిన్నాయి. మిగతా ఐఏఎస్ మహిళా ఆఫీసర్స్ కూడా తీవ్ర స్థాయిలో దీని మీద ప్రభావం చూపే అవకాశం ఉంది. కఠిన చర్యలు తీసుకోవాలి అనేది ఐఏఎస్ ఆఫీసర్స్ అసోసియేషన్ నుంచి జేఎస్ రంజన్ గారి సెక్రటరీగా ఒక కంప్లైంట్ ఫైల్ చేయటం జరిగింది. సో ఈ నేపథ్యంలో మరి ఈ సిట్ ఎప్పుడైతే ఫామ్ అయిందో అప్పుడు వీళ్ళని అరెస్టు చేసే విషయంలో ఎయిర్పోర్ట్లో బ్యాంకాక్కి వెళ్తున్నటువంటి ఇన్పుట్ ఎడిటర్ని వెంటనే పో ఎయిర్పోర్ట్లో అరెస్ట్ చేయటం, పాస్పోర్ట్ సీజ్ చేయటం, అదేవిధంగా ఇద్దరు మిగతా చారి అండ్ మిగతా ఇద్దరు విలేకరులు జర్నలిస్టులను కూడా ఇంటికి వెళ్ళటం, అరెస్ట్ చేయటం, ఒక మహిళా జర్నలిస్టు ఆమెకు కూడా ఇంటికి వెళ్ళటం, ఆమెను విచారణకి పిలవటం, ఇంకొంతమంది ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకోవటం, ఈ ఈ పరిణామాలన్నీ నేపథ్యంలో సజ్జనార్ గారి మాటల్లో ఆయన పత్రికా సమావేశం పెట్టినప్పుడు విలేకరులు ప్రశ్నించిన ప్రశ్నలకి ఆయన చెప్పిన సమాధానం ఏంటంటే, ఇక్కడ పత్రికా స్వేచ్ఛ లేదు, మరి ఇది ఏమి రాజ్యం, మరి మీరు కాంగ్రెస్ ప్రతినిధిగా వ్యవహరిస్తున్నారు అన్న అంశాలను ప్రస్తావించినప్పుడు సజ్జనార్ గారు చాలా సీరియస్గా స్పందించారు. మహిళా ఐఏఎస్ ఆఫీసర్ మీద ఈ విధంగా వ్యక్తిత్వ హననం చేయటం ఎంతవరకు కరెక్టు, ఎత్తదాచరతి శ్రేష్ఠ తత్త దేవోచరో జనః అని అంటారు. ఏ విధంగా మన నాయకత్వం ఉందో, టీం ఉందో, మీడియా సంస్థ వాళ్ళందరూ ఈ విధంగా దుష్ప్రచారం చేస్తున్నారు, మహిళలని గౌరవించకపోతే సమాజంలో వాల్యూ లేదు అని అంటున్నారు. అయితే ఈ విలేకరులదే పూర్తిగా తప్ప అని అంటే, విలేకరులు అనేటోళ్ళు ఏ మీడియాలోనైనా స్వతంత్రంగా వ్యవహరించే అవకాశం లేదు. ఎందుకంటే ఆ మీడియా సంస్థల అధిపతులు ఏదో ఒక పార్టీకి కొమ్ము కాస్తున్న నేపథ్యం అనేది రియాలిటీగా ఉంది. వాళ్ళ ఆదేశాలకు అనుగుణంగా ఈ జర్నలిస్టులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఎంప్లాయ్మెంట్ కోసం వాళ్ళ బాధ్యతలు నిర్వహించవలసి ఉంటుంది. వాళ్ళని అరెస్ట్ చేయటం అనేది ఎంతవరకు కరెక్టు? మరి అసలు ఎవరు ఆర్డర్స్ ఇవ్వటం వల్ల, ఎవరు వీళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వటం వల్ల వీళ్ళు ఈ విధంగా న్యూస్ని ప్రచారం చేశారు ఆఫ్ the record ప్రోగ్రాంలు అనేది కూడా పూర్తి స్థాయిలో దర్యాప్తు జరగవలసిన అవసరం ఉంది. అయితే ఈ కేసు నేపథ్యంలో డిఫామేషన్ కేసు ఇది యాక్చువల్గా. అయితే దీంట్లో ప్రధానంగా బీఆర్ఎస్ వాళ్ళు, బీజేపీ వాళ్ళు ఈ విలేకరులు లేదా జర్నలిస్టులు అరెస్టులను తీవ్రంగా ఖండించారు. మరి బీఆర్ఎస్ పార్టీ అయితే తీవ్రంగా ఈ అరెస్టులను ఖండించింది. అయితే నాకు ఒక విషయం ఏంటంటే, బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మరి రెండు ఛానల్స్ని నిషేధించిన విషయం ఒకటి మనం గుర్తుపెట్టుకోవాలి, number one. Number two, B R S party ప్రతిపక్షంలో ఉన్న ఈ మధ్య కాలంలో మహా న్యూస్ ఛానల్ మీద ఏదో ప్రచారం చేశారని చెప్పి ఛానల్ని విధ్వంసం చేసిన సంఘటన కూడా ఒకటి గుర్తుపెట్టుకోవాలా. మూడో అంశం ఏంటంటే, బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఒక మహిళా ఐఏఎస్ ఆఫీసర్ మీద ఇటువంటి డిఫామేషన్, పరువు నష్టానికి సంబంధించిన వ్యాఖ్యలు చేసిన సందర్భంలో అప్పట్లో బీఆర్ఎస్ ప్రభుత్వం వారు ఆ మహిళా అధికారికి ప్రభుత్వం నుంచి పదిహేను లక్షలు అమౌంట్ అసిస్టెన్స్ సపోర్ట్ కూడా ఇచ్చి డిఫామేషన్ కేసు వేయించారు. అయితే ఈ విషయంలో కోర్టుకు వెళ్ళటం వల్ల కోర్టు వాళ్ళు కూడా దీన్ని తప్పుగా పరిగణించారు. డిఫామేషన్ కేసు అనేది వ్యక్తిగతమైన కేసు, దానికి ప్రభుత్వ ధనాన్ని పదిహేను లక్షలు వెచ్చించడం కరెక్ట్ కాదు అని కూడా అన్నారు. అప్పుడు ఆ అమౌంట్ వీళ్ళు వెనక్కి తీసుకున్నారు. సో ఈ సంఘటనలన్నీ బీఆర్ఎస్ ప్రభుత్వ నేపథ్యంలో వాళ్ళు గతంలో చేసిన అవన్నీ మర్చిపోయి ఇప్పుడు జర్నలిస్టులను అరెస్ట్ చేస్తారా అని అంటే రాజకీయంలో మళ్ళీ ఆరోపణలు ప్రత్యారోపణలు చేయటం, బీజేపీ వాళ్ళు కూడా ఇన్వాల్వ్ అవటం జరిగింది. అయితే ప్రధానంగా ఈ కేసు ఈ విధంగా వీళ్ళకి రిమాండ్ ఇవ్వాలి అని దర్యాప్తు సిసిఎస్ పోలీసులు అడిగినప్పుడు కోర్టు వాళ్ళు బెయిల్ ఇవ్వటానికి గల కారణాలని లాజికల్గా లీగల్గా ఆలోచించినట్టయితే ఇది purely defamation case number one. Number two, ఇందులో విక్టిమ్ ఎవరైతే ఉన్నారో బాధితురాలుగా చెప్పబడుతున్న వాళ్ళు ఫస్ట్ వాళ్ళ స్టేట్మెంట్ రికార్డ్ చేయాలి. కానీ ఇప్పుడు ప్రస్తుతం కోర్టులో సబ్మిట్ చేసినటువంటి రిపోర్ట్ కానీ వీళ్ళ విచారణ సందర్భంలో కానీ ఈ బాధితురాలుగా చెప్పబడుతున్న మహిళా ఐఏఎస్ ఆఫీసర్ స్టేట్మెంట్ లేదు, నంబర్ వన్. నంబర్ టూ, వీళ్ళు ప్రధానంగా ఈ డిఫామేషన్ కేసెస్ అనేది ఇండియాలో చాలా కొంత వీక్గా ఉన్నటువంటి కేసెస్. ప్రధానంగా మనం ఆలోచించినట్టయితే ఎందుకు బాధితురాలుగా చెప్పబడుతున్న వాళ్ళు ఈ స్టేట్మెంట్ ఇవ్వలేదు అంటే, మనకు ఫర్ ఎగ్జాంపుల్ ఆంధ్రప్రదేశ్లో నారా లోకేష్ బాబు గారు సాక్షి పేపర్ మీద డిఫామేషన్ కేసు వేసినప్పుడు పరువు నష్టం దావా కేసు ఆరు సంవత్సరాల నుంచి వైజాగ్ కోర్టుకి ఆయన స్వయంగా ప్రత్యక్షంగా హాజరవుతూనే ఉన్నారు. ఇప్పుడు మొన్న రీసెంట్గా కూడా ఆయన హాజరయ్యారు. ఆయన క్రాస్ ఎగ్జామినేషన్ కోసం మూడు సార్లు హాజరయ్యారు. క్రాస్ ఎగ్జామినేషన్ రీసెంట్గా కంప్లీట్ అయింది. అది కంప్లీట్ అవ్వడానికి సిక్స్ ఇయర్స్ పట్టింది. మీన్ వైల్ ఎవరైతే వీళ్ళు కేసు పెట్టారో వాళ్ళు కంటిన్యూ కోర్టుకి హాజరు అవ్వవలసి ఉంటుంది. క్రాస్ ఎగ్జామినేషన్ అయిన తర్వాత సాక్షి వాళ్ళని మళ్ళీ విచారించే అవకాశం ఉంది. సో ఇది ఇన్ని సంవత్సరాలుగా కేసు నడుస్తున్న నేపథ్యంలో ఎవరైతే ఫిర్యాదుదారులు ఉన్నారో, బాధితులు ఉన్నారో వాళ్ళు కోర్టుకి కంపల్సరీ అటెండ్ అవుతూ ఉండాలా. సరే, ఆ విధమైన ఇబ్బంది ప్రాక్టికల్గా ఉంటుంది అని చెప్పి బాధితురాలుగా ఉన్నటువంటి ఐఏఎస్ మహిళా అధికారి రిటర్న్ స్టేట్మెంట్ ఇవ్వలేదు. ఎందుకు కోర్టులు చుట్టూ తిరగటం అనే అయి ఉండ ఉండవచ్చు. ఈ డిఫామేషన్ కేసెస్ ఈ విధంగా ఉంటాయి అనేది వాస్తవం. అయితే ఇంకొక కారణం వీళ్ళకి వెంటనే బెయిల్ ఇవ్వటానికి ఏంటంటే, వీళ్ళు పెట్టిన సెక్షన్స్ అన్నీ కూడా ఏడు సంవత్సరాల కంటే తక్కువ శిక్ష పడే సెక్షన్స్ కాబట్టి వెంటనే వీళ్ళకి బెయిల్ లభించింది. అదేవిధంగా ఇంకొక నెక్స్ట్ పాయింట్ నా అనుభవం మీద చెప్పవలసి వస్తే, డిఫామేషన్ కేసెస్ అన్నీ కూడా సెక్షన్స్ సెవెన్ ఇయర్స్ కంటే లోపుగా శిక్ష పడే సెక్షన్స్ కాబట్టి వాటికి బెయిల్ అనేది ఖచ్చితంగా లభిస్తుంది. జైల్లో పెట్టి ఉంచుతాము అని అంటే కుదరదు, సాధ్యం కాదు. ఎక్క ఎట్టి పరిస్థితుల్లో ఎవరైనా కూడా బెయిల్ లభించేటువంటి అవకాశం ఉంటుంది. కానీ ఎవరైతే కేసు పెట్టారో వాళ్ళు మాత్రం సంవత్సరాల తరబడి విచారణకి హాజరవ్వాల్సిన అవసరం ఉంటుంది. చాలా డిఫామేషన్ కేసెస్, పరువు నష్టం కేసెస్ మనం గతంలో చాలా చూసినట్టయితే ఈ విషయం తెలియవస్తూ ఉంది. కాబట్టి ఇప్పుడు ఎన్టీవీతో పాటుగా ఆ ప్రచారాన్ని చూసి తొమ్మిది యూట్యూబ్ ఛానల్స్ కూడా ఇదే కథనాన్ని ప్రచారం చేశారు. ఆ తొమ్మిది యూట్యూబ్ ఛానల్స్ మీద కూడా ఈ ఎఫ్ఐఆర్ బుక్ చేయాలని చెప్పి కంప్లైంట్ ఇచ్చిన జయేష్ రంజన్ ఐఏఎస్ ఆఫీసర్స్ తరపున అందులో వాళ్ళ ఛానల్స్ తొమ్మిది ఛానల్స్ కూడా మెన్షన్ చేశారు. సో ఈ కేసు మొత్తం మనం ఓవరాల్గా కంక్లూడ్ చేయవలసి వస్తే, ఏదైనా పత్రికా స్వేచ్ఛ ఉంది లేదా వాక్ చాతుర్య వాక్ స్వేచ్ఛ ఉంది అన్న ఉద్దేశంతో వ్యక్తిత్వ హననాన్ని చేసే విధంగా లేదా మహిళల మీద అసభ్యంగా ఇటువంటి కథనాల్ని ఆధారాలు లేకుండా ప్రచారం చేయటం అనేది కరెక్ట్ కాదు, నంబర్ వన్. నంబర్ టూ, వీళ్ళకి బెయిల్ లభించింది కాబట్టి ntv కానీ వాళ్ళకి సమర్థిస్తున్న ఛానల్స్ కానీ వీళ్ళేదో మళ్ళీ సేఫ్ బయటికి వచ్చేసారు, తప్పు చేయలేదు అని అనుకోవటం కరెక్ట్ కాదు, వాళ్ళు ప్రచారం చేయటం కరెక్ట్ కాదు. ఇంకొక అంశం ఏంటంటే ఈ ntv అని కాదు, ఏ టీవీ అయినా కూడా ఇటువంటి చేయకూడదు. అధికారులు, ఐఏఎస్ అధికారులు కోరుతుంది ntv వాళ్ళ క్షమాపణ చెప్పాలని, అందులో ఉన్న కంటెంట్ని రిమూవ్ చేయాలని. కాకపోతే ntv వాళ్ళు ఒక నోటిఫికేషన్ ద్వారా వాళ్ళ స్క్రీన్ మీద ఒక డిస్ప్లే చేశారు. ఇటువంటి సంఘటన వల్ల కొంతమంది ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదుర్కొంటున్న నేపథ్యంలో మేము చింతిస్తున్నాము అని మాత్రమే వాళ్ళు తెలియజేశారు వాళ్ళ ఛానల్ ద్వారా. సో దానికి పరిష్కారం కాదు ఈ చింతించటం అని తెలియజేయటం కాదు, క్షమాపణ చెప్పాలి ఒకటి. రెండోది, ఛానల్ యాజమాన్యాన్ని కూడా అరెస్ట్ చేస్తారని న్యూస్ వస్తూ ఉంది. అంత పెద్ద సీరియస్ మ్యాటర్ కాదు ఇది, డిఫార్మేషన్ కేసు కాబట్టి వాళ్ళు పరారీలో ఉన్నారని రకరకాల విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. ఏదేమైనా రేవంత్ రెడ్డి సర్కారు తొందరపాటుగా వ్యవహరించిందా లేదా వాళ్ళకి నోటీసులు ఇవ్వకుండా అరెస్టు చేసిందా అన్న విషయాలను కూడా ఆలోచన చేసుకోవాలా. రాజకీయ పార్టీలు దీన్ని రాజకీయం చేయటం కరెక్ట్ కాదు. పత్రికలకి సంబంధించిన లేదా ఛానల్స్కి సంబంధించిన వాళ్ళు పత్రికా స్వేచ్ఛని ఈ విధంగా దుర్వినియోగం చేయటం కూడా కరెక్ట్ కాదు. ఇటువంటి మళ్ళీ మళ్ళీ జరగకుండా అందరూ ఉండాలి. ఈ కేసు ఏ విధంగా తర్వాత మలుపులు తిరుగుతుందా అనేది మనం ఆలోచించాలా. మనకున్న లీగల్ నాలెడ్జ్ ప్రకారం బెయిలు ఖచ్చితంగా వస్తుంది. ఆ గతంలో కూడా నేను వేరే ఛానల్స్లో చెప్పాను. సో తర్వాత ఏ విధంగా ముందు ప్రొసీడింగ్స్ అవుతుంది, విక్టిమ్ మళ్ళీ స్టేట్మెంట్ ఇస్తారా లేదా, కేసు ఏ విధంగా ముందుకెళ్తుంది అన్న అంశాలను కూడా మనం వేచి చూడవలసి ఉంటుంది. Thank you so much for watching.